డబ్బు నొండక్క పోదాం, బర్లకు లేట్ అవుతుంది.
వండుతున్నారా?
ఎండ ఎట్లా కొడుతుంది చూడు.
ఏం కూర తెలుసా మనది?
పప్పు.
పప్పు.
నాకు అట్లా ఉంటే నాకు నచ్చదు పప్పు.
అన్నిటికన్నా ఎక్కువ ఇష్టమైన కూర అంటేనే ఈ పప్పు.
కానీ ఇట్లా ఉంటే నాకు నచ్చదు మరి. కుక్కర్లో వేసి ఉంటే ఇష్టం నాకు.
నాకు ఇట్లా వండితేనే ఇష్టం.
నాకు అస్సలు నచ్చదు ఇట్లా ఉంటే.
నాకు మస్తు ఇష్టం. నీకేమో ముద్దపప్పు కావాలి, నాకేమో
ముద్దపప్పు పలుపులు చేసుకుంటే ఎంత బాగుంటుంది. నువ్వేమో ఎప్పుడు ఇట్లా చేస్తే నాకు నచ్చనే నచ్చదు.
నాకు ఇట్లనే ఇష్టం మరి.
కానీ ఆఖరికి వచ్చేసరికి మళ్ళీ అట్నే అవుతుంది.
నేను కానీ ఇయ్యాల దగ్గరుండి వండుతా.
నువ్వు అటు పోగానే నేను నీళ్ళు పోసి ఉడకబెడతా.
కొన్ని నీళ్ళు పోసి మంచి ఇట్లా ఫ్రై చేసి వండితే, ఇగో టమాటాలు కూడా కట్ చేసి పెట్టిన. టమాటాలు కూడా కొన్నే ఉన్నాయి. టమాటాలు ఎక్కువ ఉంటే టమాటా కూరలు ఎక్కువైనాయి మా ఇంట్లో. చూడు, నాకు ఈ పప్పు పెసరపప్పు అంటే ఎంతమందికి ఇష్టం? నాకైతే పిచ్చి పిచ్చి ఇష్టం.